ఏది చెప్పినా చేసే వాళ్ళంగా ఉండాలి కదా. అందుకే flexibility plus mobility is equal to availability అంటారు. దేవునికి అందుబాటులో ఉండడం అంటే ఏంటిదంటే ఎట్లా వంచితే అట్లా వంగబడేటట్టుగా ఉండాలి కదా. ఎక్కడికి పంపిస్తే అక్కడికి పోయే వాళ్ళంగా ఉండాలా. ఏ స్థలంలో దేవుడు మనల్ని నిలబడితే ఆ స్థలంలో మనం ఉండేటట్లుగా ఉండాలి. ఆ దేవునికి అనుకూలంగా దేవునికి అందుబాటులో ఉండటం అంటే ఏంటిదంటే మనల్ని దేవుడు ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్ళాలా, ఎక్కడ నిలబెడితే అక్కడ నిలబడుకునే వారంగా ఉండాలా కదా. ఏ అది మనం దేవునికి అందుబాటులో ఉండటం. ప్రభా యెషయా చెప్తాడు, నేనున్నాను నన్ను పంపు. నా నిమిత్తం ఎవరు వెళ్తారు అంటే నేనున్నాను నన్ను పంపు. అంటే ఆ పరిస్థితులలో దేవునికి ఈ సమయంలో ఎంతో మంది అవసరం. మనం ఏం చేయాలంటే, ప్రభా నేనున్నాను నన్ను వాడుకో. అప్పుడు దేవుడు మనం ఎవరమైనా కూడా ఆయన వాడుకోవటానికి శక్తి గలవాడుగా ఉన్నాడు.